Nellore జిల్లాలో సంచలనం సృష్టించిన లేడీ డాన్ అరుణ అక్రమాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఇప్పటికే ఓ కేసులో అరెస్టై రిమాండ్ ఖైదీగా ఉన్న ఆ కిలాడీ లేడీకి మరో షాక్ తగిలింది. తమను అరుణ మోసం చేసిందంటూ 17 మంది గిరిజనులు పోలీసులను ఆశ్రయించారు. దాంతో ఆమెపై మరో కేసు నమోదు చేశారు నెల్లూరు జిల్లా పోలీసులు.
నెల్లూరు జిల్లా వ్యాప్తంగా రాజకీయ నేతల అండతో పాటు పోలీసుల పరిచయాలతో చక్రం తిప్పిన లేడీ డాన్ నిడిగుంట అరుణపై మరో కేసు నమోదయ్యింది. ఇప్పటికే ఓ సివిల్ వివాదంలో అరెస్టై ఒంగోలు సబ్జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న ఈ కిలాడీ లేడీకి కొంతమంది గిరిజనులు ఊహించని షాకిచ్చారు. తమకు ఇంటి స్థలాలు ఇప్పిస్తానని చెప్పి 2,10,000 రూపాయలు తీసుకుని మోసం చేసిందని పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో లేడీ డాన్ అరుణపై మరో కేసు నమోదు చేశారు పోలీసులు. ఇప్పటికే పడుగుపాడులోని ఓ అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుగోలు విషయంలో తనని అరుణ మోసం చేసిందని పోలీసులకు ఓ వ్యక్తి ఫిర్యాదు చేయగా ఆమెను అరెస్టు చేశారు. అనంతరం చీటింగ్ కేసు నమోదు చేసి లేడీ డాన్ అరుణను నెల్లూరు 2వ అదనపు కోర్టు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు కోవూరు పోలీసులు. దీనిపై విచారించి అరుణకి కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది న్యాయస్థానం. ప్రస్తుతం ఆమె ఒంగోలు సబ్జైల్లో రిమాండ్ ఖైదీగా ఉంది. అయితే ఈ కేసులో విచారణ కొనసాగుతుండగానే 17 మంది గిరిజనులు తమను అరుణ మోసం చేసిందని పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఆమె చేసిన అక్రమాలు ఇంకెన్ని ఉన్నాయోనని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే అరుణను కస్టడీకి ఇవ్వాలని కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు కోవూరు పోలీసులు. అయితే సెప్టెంబర్ 4వ తేదీ వరకు అరుణకు రిమాండ్ గడువుంది. ఇప్పుడు కోవూరు పోలీసులు కస్టడీ పిటిషన్ దాఖలు చేయడంతో కోర్టు ఏ విధమైన తీర్పు చెబుతుందనేది నెల్లూరు జిల్లా ప్రజల్లో ఆసక్తి రేపుతోంది. మరోవైపు కొంతమంది రాజకీయ నేతల్లోనూ లేడీ డాన్ అరుణ వ్యవహారం గుబులు రేపుతోంది. ఇదిలా ఉంటే లేడీ డాన్ అరుణ ఆగడాలు నెల్లూరుతో పాటు తిరుపతి, ప్రకాశం జిల్లాలో కూడా హెచ్చుమేరడంతో ఏపీ ప్రభుత్వం సీరియస్ అయింది. హోంమంత్రి అనిత ఆదేశాలతో ఆమెను అద్దంకి టోల్ ప్లాజా దగ్గర పోలీసులు అరెస్టు చేశారు. రాత్రికి రాత్రే మూటాముళ్లే సర్దుకుని కారులో విజయవాడ మీదుగా హైదరాబాద్ చెక్కేయాలనుకుంది అరుణ. దీనిపై సమాచారం అందుకున్న పోలీసులు వెంబడించి మరీ అదుపులోకి తీసుకున్నారు.
మరోవైపు రౌడీ షీటర్ అలివేలి శ్రీకాంత్ పేరోల్ వ్యవహారంలోనూ ఈమె కీలక పాత్రధారిగా వ్యవహరించింది. ఓ ఇద్దరు ఎమ్మెల్యేల సహకారంతో హోంశాఖ ఉత్తర్వులు జారీ చేసేలా పావులు కదిపింది. దాంతో శ్రీకాంత్కి 30 రోజుల పేరోల్ మంజూరు చేస్తూ హోంశాఖ అనుమతిచ్చింది. అయితే ఈ వ్యవహారం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలను కుదిపేస్తోంది. అసలు అరుణ వెనకున్న ఇద్దరు ఎమ్మెల్యేలు ఎవరు? హోంశాఖ మంజూరు చేసిన ఉత్తర్వులపై ఎవరు సంతకం చేశారు? అసలు పేరోల్పై శ్రీకాంత్ ఎందుకు బయటకొచ్చాడు? ఇంత కరుడుగట్టిన నేరస్తుడు ఎవరి కోసం బయటకొచ్చాడు? ఎవరినైనా హత్య చేసేందుకొచ్చాడా? లేక ఏమైనా పాత లెక్కలు సరిచేసేందుకు రావాలనుకున్నాడా? అయితే ప్రస్తుతం 17 మంది గిరిజనులు సైతం తమని అరుణ మోసం చేసిందంటూ పోలీసులను ఆశ్రయించారు. దీంతో ఆ కిలాడీ లేడీ అక్రమాల చిట్టా ఇంకా ఎంత ఉందని పోలీస్ వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఈ క్రమంలోనే అరుణను కస్టడీకి ఇవ్వాలని కోవూరు పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. అరుణను కస్టడీకిస్తే మరింత సమాచారం తెలిసే అవకాశముందని పోలీసులు భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఇంతకీ కోర్టు పోలీసుల పిటిషన్ను పరిగణలోకి తీసుకుని అనుకూలంగా తీర్పిస్తుందా, లేక రిమాండ్ గడువు ముగిసిన తరువాత ఆలోచిస్తామని చెబుతుందా అనేది వేచి చూడాల్సిందే.